కర్నూలు జిల్లా yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆటో ట్రాలీ డ్రైవర్లు ధర్నా. నెలకు 12,000 ఆర్థిక సహాయం చేయాలని డిమాండ్. కూటమి ప్రభుత్వం రేపటి నుండి మహిళలకు ప్రవేశపెడుతున్న ఉచిత బస్సు ప్రయాణం వల్ల తాము నష్టపోతున్నామంటూ కర్నూలు జిల్లా yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆటో ట్రాలీ డ్రైవర్లు ధర్నా చేపట్టారు. ఉచిత బస్సు ప్రయాణంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడంతో ఆటో డ్రైవర్లు రోడ్డున పడుతున్నారన్నారు. కావున ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు దృష్టిలో పెట్టుకొని వారికి నెలకు 12,000 ఆర్థిక సహాయం అందజేయాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలపై రాయితీ ఇవ్వాలని, ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మేము సిఐటి ఆటో కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా నెలకు 12,000 రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు, లైసెన్స్ కలిగిన డ్రైవర్లందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సంవత్సరానికి ఒకసారి.